ఒకటే మాట చెప్తున్నా పత్రికలకు, నేను మరి కొండా సురేఖ, కొండా సుస్మితా పటేల్ ముగ్గురం కూడా ఏ పార్టీలకు మేము పోయే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ మరి కన్న తల్లట్టు ఉంటుంది, ఈడ స్వేచ్ఛ ఉంటుంది. ఆడ బూట్లు ఇడిచిపోవాలి, టీఆర్ఎస్ బాగా కాటిపోతే బూట్లు ఇడవాలి. దొరల పెత్తనమే ఉంటుంది తప్ప ఇంకా వేరే ఏది ఉండదు. మరి ఎందుకంటే మరి నేను మరి మొదటి నుంచి కూడా దొరల మరి దౌర్జన్యాన్ని ఎదుర్కొని ఈ స్థాయికి రావడం జరిగింది. మరి ఆయన నన్ను చూసిన తర్వాత కేసీఆర్ ఒకటే మాట చెప్పడం జరిగింది, మరి ఇలా నేను ఇవ్వడలేను, నేను వెళ్ళిపోతానని ఆయనకు ముందే ఒక ఐడియా వచ్చింది, కంపల్సరీ వెళ్ళిపోతాడు. వచ్చింది మొన్న ఎమ్మెల్సీ దాంట్లో మరి అందరు కోర్టులో వేస్తారు, నేను మాత్రం డైరెక్ట్ పోయి రాజీనామా చేసిన. మరి అదే పద్ధతిలో రాజశేఖర రెడ్డి గారి కోసం మంత్రి పదవిని త్యాగం చేసినాం. మరి అదే పద్ధతిలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కూడా చేసినాం. మాకు ఏ పదవులున్నా ఏ పదవి లేకున్నా ప్రజలే ముఖ్యం, ప్రజలెంబడే మేము ఉంటామని మరి తెలియజేస్తూ మరి జాకీర్ కూడా అభినందన తెలియజేస్తూ మరి ఇలా పెద్దల పండుగ కోసం నిజంగా కూడా మరొకసారి మీరు అందరు కూడా స్మరించుకోవాలని.